సుప్రీంకోర్టు ఆదేశాలతో చిలకలూరిపేటలో మీడియేషన్ ఫర్ the nation నినాదంతో ర్యాలీ నిర్వహించారు. ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్, మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. గంగమ్మ గుడి సమీపంలోని 76 సెంట్లలో నూతనంగా నిర్మిస్తున్న కోర్టు భవన స్థలాన్ని లాయర్లతో కలిసి పరిశీలించారు.
సర్వోచ్చ న్యాయస్థానం ఉత్తర్వుల ప్రకారం మనం మీడియేషన్ ప్రోగ్రామ్స్ని 90 రోజుల పాటు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు 1K walk mediation for the nation అనే స్లోగన్ తోటి మనము స్టార్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకి ట్రైన్డ్ మీడియేటర్స్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు మన కోర్టులో, భాను గారు, ప్రసాద్ గారు. సో ఈ రోజు నుంచి మనకి కొన్ని కేసుల్ని మనం మీడియేషన్ సెంటర్కి రెఫర్ చేస్తాము. వారి యొక్క ఆధ్వర్యంలో సెషన్స్ ద్వారా అవి పరిష్కరించబడతాయి. వారి దగ్గర పరిష్కారం వస్తే దాన్ని బేస్ చేసుకొని సెటిల్మెంట్ అవార్డు పాస్ చేయడం జరుగుతుంది. సెటిల్మెంట్ అవార్డు మీద ఇంకా అప్పీల్ ఉండదు. కాబట్టి కక్షిదారులంతా కూడా ఈ ట్రైన్డ్ మీడియేటర్స్ ఆధ్వర్యంలో ఆ రాజీ మార్గాన్ని ఉపయోగించుకొని త్వరితగతిన తమ కేసులను పరిష్కారం చేసుకోవాలని, ఈ మీడియేషన్ ఫర్ the nation అనే స్ఫూర్తిని నిలపాలని కోరుకుంటూ ఈరోజు మనం మీడియేషన్ ఫర్ the nation 1K వాక్ని.